హాయ్ ఆల్, సురేంద్రపురిలో ఉన్న పాతాళ లోకంలోకి వెళ్దాం పదండి. ఈ పాతాళ లోకంలోకి వెళ్ళేటప్పుడు కాస్త భయమేస్తుందండి, ఎందుకంటే లోపల మొత్తం చీకటిగా ఉంటుంది. నెక్స్ట్ పాతాళ లోకంలోకి వెళ్ళే ఫీల్ తేవడం కోసం గట్టిగా సౌండ్ ఎఫెక్ట్స్ పెట్టుంటాడు. సో కాస్త భయపడతాము. పిల్లలైతే జడిసారని చెప్పాలి, ఎందుకంటే బాగా చీకటి, ఆ సౌండ్కి జడిసారు. మళ్ళీ వాళ్ళ వెనక వాళ్ళ డాడీ వచ్చాక అప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యారు. కొంచెం లోపలికి వెళ్ళాక ఏముండదు, ఈ రెడ్ కలర్ లైటింగ్ ఉంటుంది. ఇంకొంచెం లోపలికి వెళ్తే కేజీఎఫ్ క్లైమాక్స్ ఉంటుంది చూసారా, అమ్మవారు వస్తుంది, సేమ్ అలాగనే ఉంటుంది. ఒక సైడ్ రాక్షసుడు ఉంటాడు పాతాళ లోకంలో, ఇటు సైడ్ ఏమో అమ్మవారు ఉంటారు. నెక్స్ట్ ఋషులు అంతమంది అక్కడ సమ్ పూజలు చేస్తున్నట్టు అలా మొత్తం మనకి చిత్రాలన్నీ చూపిస్తారు. సర్పాలు ఇవన్నీ కూడా మనకి కనిపిస్తాయి. దీని ఫుల్ డీటెయిల్స్ కూడా మనం సురేంద్రపురి యాప్లో చూడొచ్చండి. పాతాళలోకం మొత్తం డీటెయిల్స్ కూడా సురేంద్రపురి యాప్లో మనం అక్కడ స్కాన్.